So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోకి ముందు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు మనకి కార్తీక్ బయో అకాడమీ యాప్లో TEST SERIES అనేది ఇంగ్లీష్ మీడియంలో మెథడాలజీ ఇచ్చాను. అది స్కూల్ అసిస్టెంట్ వారికి అర్థమవుతుంది. T G T biological science, T G T science, P G T biological science, P G T botany and P G T zoology వారికి మెథడాలజీ పరంగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అది మోడర్న్ సైన్స్ టీచింగ్ ఆర్సి శర్మ అనేటువంటి బుక్ ఆధారంగా బిట్లని ఫ్రేమ్ చేయడం జరిగింది. మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి కార్తీక్ బయో అకాడమీ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఆ TEST SERIES కండక్ట్ రాసినట్లయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. అయితే తెలుగు మీడియం అనేది మనం యాప్లో తెలుగు టైపింగ్ చేయలేం కాబట్టి టైం పడుతుంది కాబట్టి కేవలం ఇంగ్లీష్లోనే మెథడాలజీ ఇస్తున్నాను. అది తెలుగు మీడియం అభ్యర్థులకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థులు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మరి కంటెంట్, ఇంగ్లీష్ మీడియం కంటెంట్ కూడా TEST SERIES కండక్ట్ చేస్తాను. అవి తెలుగు మీడియం వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటాయి. కాబట్టి దయచేసి నోటిఫికేషన్లు అనేవి వాయిదా అనేది పడదని నేను నా నమ్మకము. ఈ రోజు నుంచి టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మరి తక్కువ టైమే, మీకు నాకు ఎవరికైనా సరే ఒకటి టైం కాబట్టి ఈ షార్ట్ టైంలో మీకు TEST SERIES అనేవి చాలా ఉపయోగపడతాయి. TEST SERIES అనేది మనం ఫ్రేమ్ చేసేటప్పుడు ఏదో బుక్లో కాపీ పేస్ట్ చేయము. ఏదైనా స్టాండర్డ్ బుక్ నుంచి ప్రీవియస్ బిట్స్ ఎలా వచ్చాయి, ఏ విధంగా బిట్ ఇస్తాడు అనేటువంటి అన్ని కోణాల్లో ఒక స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే డిఎస్సి అభ్యర్థి కంటే నేను ఇంకా ఎక్కువ కష్టపడుతున్నాను. దేనికి మనం ఇచ్చేటువంటి అవుట్పుట్ అనేది చాలా స్టాండర్డ్గా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ TEST SERIES అనేది కండక్ట్ చేస్తున్నాను. చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఒకవైపు ఇదే యాప్లో నైంటీ నైన్ రూపీస్కే ఆబ్జెక్టివ్ బిట్స్ అందిస్తున్నాను తెలుగు తెలుగు మీడియం. అది మీరు డౌన్లోడ్ చేసుకుంటే స్కూల్ అసిస్టెంట్ వారికి ఉపయోగపడుతుంది. ఓకే, దా దయచేసి మనం ఏదైనా చదివేటప్పుడు అది క్షుణ్ణంగా చదవాలి. అంత టైం అయితే మనకి ఇవ్వలేదు కాబట్టి TEST SERIES అనేవి చాలా ఉపయోగపడతాయి. మీకంటే మేము చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని ప్రతి క్వశ్చన్ని ఫ్రేమ్ చేసేటప్పుడు చాలా చాలా మైండ్తో ఆలోచించిన పని ఉంటుంది కాబట్టి మైండ్ వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు జస్ట్ రాయండి, రాస్తే ఒక అవగాహన వస్తుంది. ఆ బిట్లో రావచ్చు చెప్పలేం. కాబట్టి ప్రతి బిట్ని నేను ఈ modern R C modern science teaching నుంచి అందించాను. ఓకే, సో మనకి TEST SERIES వల్ల ఉపయోగాలు ఏంటంటే, TEST SERIES వల్ల మనకి ఒక ఆర్డర్లో క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాము. సిలబస్ ప్రకారము ఏదైనా ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ మీద అన్ని కోణాల నుంచి ఆలోచించి బిట్లు అయితే ప్రిపేర్ చేశాను. అయితే ప్రస్తుతానికి మన యాప్లో ఇంగ్లీష్ మీడియంలో మెథడాలజీ బిట్స్ అవి అందుబాటులో ఉన్నాయి. అది మోడర్న్ సైన్స్ టీచింగ్ ఆధారంగా నేను ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా మనకి సైన్స్ స్ట్రక్చర్ గురించి కొన్ని ఇంపార్టెన్స్ బిట్ ఇచ్చాను.
అదేవిధంగా సైన్స్ క్యారెక్టర్ గురించి ఇచ్చాను, ఎయిమ్స్ అంటే ఏంటి, ఆబ్జెక్టివ్స్ అంటే ఏంటి. ఆ తర్వాత మనకి ఇప్పుడు ప్రస్తుతానికి టీచింగ్ మెథడ్ దగ్గర ఉన్నాము. కాబట్టి మీరు యాప్లో బై చేసుకుంటే మీరు ఆ టెస్ట్ సిరీస్ అనేవి ఎప్పుడైనా రాయవచ్చు. ఒకవేళ డిఎస్సి వాయిదా పడింది అనుకోండి, తర్వాత ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు కదా. అంటే డిఎస్సి సాధించే క్రమంలో మనం ఏదో ఒక నెల రెండు నెలలు సరిపోదండి. మనం చేయాల్సింది చాలా ప్లాన్గా ఉంటే కానీ మనకి కంటిన్యూస్ ప్రిపరేషన్ ఉంటే మాత్రమే సాధించగలం, కరెక్టే. కానీ కొన్ని కొన్నిసార్లు అది సాధ్యపడకపోవచ్చు. ఎగ్జాంపుల్ ఈ డిఎస్సి నోటిఫికేషన్. కాబట్టి ఈ డిఎస్సి నోటిఫికేషన్ వల్ల లబ్ధి పొందింది ఎవరంటే లాంగ్ ప్రిపరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా చక్కగా యూజ్ అవుతుంది. షార్ట్ టైము స్టార్ట్ చేశారు కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ మీకు ఇంకా ఉపయోగపడతాయి. కాబట్టి ఏదైనా టెస్ట్ సిరీస్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మీరు సరి చేసుకోండి. నేను కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశాను కాబట్టి నాకు టెక్నాలజీ అంతా ఐడియా లేదు కాబట్టి నేనే దగ్గరుండి టైప్ చేశాను. కాబట్టి దయచేసి గమనించండి, మన యాప్లో టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. ఆ టెస్ట్ సిరీస్ మీరు ప్రింట్లు తీసుకోవచ్చు. I mean అది ఆప్షన్ ఇచ్చానో లేదో తెలియదు కానీ మ్యాక్సిమం ఆ ఆప్షన్ ఇస్తాను, అది మీరు ప్రింట్ తీసుకోండి. ఆ రాయటం వల్ల మనకి అవగాహన వస్తుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో మెథడాలజీ బిట్స్ అయితే ఉన్నాయి టెస్ట్ సిరీస్లో, అది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఉపయోగపడుతుంది. ఇప్పుడు రేపు ఎల్లుండో నేను కంటెంట్ కూడా మ్యాక్సిమం అయినంత వరకు తొందరగానే ఈ టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత మనకి ఈ డిఎస్సి కాకపోయినా వచ్చే డిఎస్సికైనా అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులను కూడా దృష్టిలో పెట్టుకొని నేను మెథడాలజీ బుక్ అయితే రాశాను, కంప్లీట్ చేశాను. అయితే ఈరోజు మనం ప్రింటింగ్ ఇస్తున్నాను, అది కొంచెం టైం పట్టేలా ఉంది. అదేంటంటే మనకి షార్ట్ మెటీరియల్ వస్తుందన్నమాట, చిన్న బుక్ అనమాట. మెథడాలజీలో కాన్సెప్ట్ ఇస్తాను, అదేవిధంగా ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా దాంట్లో ఉంటాయి. ఆ బుక్ రిలీజ్ అవ్వంగానే మీకు వీడియో అయితే చేస్తాను. కాబట్టి మన యాప్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ని మీరు అటెంప్ట్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుందని నా నమ్మకం. ఎందుకంటే గతంలో కూడా చాలా బిట్స్ అయితే ఇచ్చాను గురుకుల వారికి తెలంగాణలో, వాళ్ళు చక్కగా ఉపయోగపడ్డాయి, చాలామంది అభ్యర్థులు ఉద్యోగాలు సాధించారు. వాళ్ళకంటే నాకు హ్యాపీనెస్ ఎక్కువగా ఉంది. అంటే మన గురించి మన ద్వారా ఏ ఒక్కరికైనా ఉద్యోగం వచ్చినా హ్యాపీయే. సో నాకు తెలిసి ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ అయితే ఫోన్ చేశారు ఇలా వచ్చిందని చెప్పేసి, చాలా సంతోషం. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీ కష్టాన్ని గుర్తించి నా నేను ఇంకా కష్టపడుతూ మంచి మంచి ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేసి టెస్ట్ సిరీస్ రూపంలో అందిస్తున్నాను. కాబట్టి మీరు రాయండి, ఉపయోగపడతాయి. ఓకే, ఫ్యూచర్లో మనకి బుక్స్ అయితే రావచ్చు, రాస్తున్నాను, అది కూడా గమనించండి. కాబట్టి మీ ప్రిపరేషన్లో ఎప్పుడు ఉండేది Karthik Bio Academy. Okay, thank you, thank you అన్న.